Hi friends, welcome to Ravi reports. మీరు టాబ్లెట్స్ కానీ సిరప్ని కానీ వాడేటప్పుడు అన్నిటినీ పరిశీలిస్తున్నారా? Expiry date చూస్తున్నారా? జ్వరమే కదా అని, తలనొప్పి కదా అని, చిన్న సమస్యే కదా అని హాస్పిటల్కి ఎందుకు అనుకుంటున్నారా? మెడికల్ స్టోర్కి వెళ్ళి ఏదో ఒక టాబ్లెట్ తెచ్చుకొని వేసేసుకుందాం అని అనుకున్నారా? జాగ్రత్త, ప్రాణాల మీదకి వస్తుంది. ఈ రోజుల్లో medicine డాక్టర్ సలహా లేకుండా అస్సలు తీసుకోవద్దు. medicine పట్ల కొన్ని విషయాలు తెలుసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మనం ఆరోగ్యానికి సంబంధించిన medicine పై అశ్రద్ధ చేస్తూనే ఉంటాం. జ్వరానికి ఈ టాబ్లెట్, తలనొప్పికి ఈ టాబ్లెట్, దగ్గుకి ఈ సిరప్ అని మనకు తెలిసినవి మన వాళ్ళకు కూడా చెప్పేస్తూ ఉంటాం. ఇక డాక్టర్ చెప్పిన మందైతే కళ్ళు మూసుకొని నమ్మేస్తూ ఉంటాం. కానీ మధ్యప్రదేశ్, రాజస్థాన్లోని పిల్లల మరణాలు మనందరినీ డౌట్లోకి నెట్టేశాయి. కాఫ్ సిరప్ లో విషపూరిత పదార్థం ఉండడం, చిన్న తేడా కూడా ప్రాణాలను తీసివేయచ్చని తెలియజేస్తుంది. ఇది ప్రస్తుత ఔషధ పరిశ్రమలో ఉన్న లోపాలను గట్టిగా చూపిస్తుంది. డైఇథిలిన్ గ్లైకాల్ అనే విషపూరిత పదార్థం 48.6% ఉండటం, చిన్న డోస్ కూడా ప్రమాదకరంగా మారిపోయిందని తెలుస్తుంది. ఇలాంటి ఘటనలు మన దేశంలోనూ ఇతర దేశాల్లోనూ ప్రజల ప్రాణాల భద్రతకు ముప్పును తెస్తున్నాయి. ఇది కేవలం ఫార్మాస్యూటికల్ కంపెనీల నిర్లక్ష్యం మాత్రమే కాదు, ప్రభుత్వ నియంత్రణలోని లోపాలు కూడా కారణంగా చెప్పాలి. ప్రధాన సమస్య ఏంటంటే ఈ విషయంలో Transparency ఉండదు. Audit రిపోర్ట్లు రహస్యంగా ఉంచుతారు. కంపెనీలు కేవలం ప్రాఫిట్ కోసం నిబంధనలు ఊహించని విధంగా అతిక్రమించి ప్రజల ప్రాణాల మీదకి తెస్తున్నారు. ఒకప్పుడు భద్రతా ప్రమాణాలు అనే పదాలు వినిపించేవి, అలాంటివి లేవు ఇప్పుడు. ప్రజలకి, డాక్టర్లకి ఉపయోగించే మందులు నాణ్యతను చెక్ చేసుకునే అవకాశం చాలా తక్కువ. రియల్ టైంలో ప్రతి డ్రగ్ను వాడక ముందు పరీక్షించడం సాధ్యం కాదు. చిన్న కంపెనీలు, పెద్ద కంపెనీలు ఉన్న నియంత్రణల తేడాలు ఏంటంటే, కొన్ని సంస్థలు తీసుకునే లాభదాయక షార్ట్ కట్స్ ఈ సమస్యను పెంచుతున్నాయి. మంచి ఆరోగ్యం కోసం మనం చేసే ప్రతి ప్రయత్నం, ప్రతి పొదుపు, డాక్టర్ చెకప్ మన జీవితం మొత్తం మీద ప్రభావం చూపుతుంది. కానీ medicine లో నాణ్యత లోపాలు వస్తే ఊహించని రిజల్ట్స్ ఇస్తాయి. ప్రజలకు అవగాహన పెంపొందించడం, public health నియంత్రణ వ్యవస్థలను బలపరచడం అత్యంత అవసరం. విశ్వంలో medicine సేఫ్టీ అత్యంత ఇంపార్టెంట్. అమెరికా వంటి దేశాల్లో 88 ఏళ్లగా పెద్ద స్కేల్లో జనహాని జరగలేదు. కానీ భారత్లో కొన్నిసార్లు ప్రాణాలు తీస్తున్న ఘటనలు జరుగుతున్నాయి. ఇది పరిశ్రమలో సిస్టమేటిక్ లోపాల వల్ల మాత్రమే జరుగుతుంది. ప్రస్తుతం సమస్యను ఎక్స్పర్ట్స్ పరిశీలించాలి. కంపెనీల Audit వ్యవస్థలను కఠినం చేయాలి. ప్రతి ప్రొడక్షన్ తయారీ విధానాన్ని టెస్ట్ చేయగలిగే విధంగా డేటాని ఉంచాలి.
ప్రతి సిరప్, టాబ్లెట్, ఇంజెక్షన్ తయారీలో నాణ్యత ప్రమాణాలు కఠినంగా పాటించాలి. ప్రజలకు వినియోగించే మందుల గురించి అవగాహన అవసరం. ప్రతి డాక్టర్, ప్రతి ఫార్మసీ, ప్రతి కుటుంబం వినియోగించే మందుల వివరాలు సరిగ్గా తెలుసుకోవాలి. కేవలం మార్కెటింగ్ లేదా బ్రాండ్ పేరు ఆధారంగా మందులను వాడకూడదు. ప్రతి ప్రభుత్వం, ప్రతి ఆరోగ్య శాఖ ప్రజల ఆరోగ్య భద్రత కోసం Transparency గా వ్యవహరించాలి. ప్రస్తుత వ్యవస్థ లోపాలను గుర్తించి కొత్త కఠినమైన నిబంధనలను అమలు చేయాలి. లోపాలు జరిగితే తక్షణం స్పందించాలి. వాణిజ్య లాభం కోసం భయంకరమైన షార్ట్ కట్స్ తీసుకోవడం మానవ ప్రాణాల మీద లెక్కలేనితనం నేరం. కంపెనీలు, పరిశ్రమలు, ప్రభుత్వం కలిసి ఒక సేఫ్టీ ఫస్ట్ మోడల్ను అమలు చేయాలి. ప్రతి medicine, ప్రతి డోస్ 100% సురక్షితమైందే అని భరోసా కలిగించాలి. లోపాలను నియంత్రించడం మాత్రమే కాదు, ప్రజలకు తెలియజేయడం, వారికి సహాయపడటం, ఫార్మాస్యూటికల్ కంపెనీ ఇండస్ట్రీల పట్ల అవగాహన పెంచడం కూడా చాలా ముఖ్యం. చిన్న లోపం కూడా ప్రాణాలపై ప్రభావం చూపిస్తుంది కాబట్టి జాగ్రత్త అవసరం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా రిపోర్టింగ్ వ్యవస్థలు, టెక్నికల్ ప్రమాణాలు, ఏఐ ఆధారిత నాణ్యత పర్యవేక్షణ విధానాలు అవసరం. ప్రతి డ్రగ్ లోపాల్ని ఆదిలోనే నివారించాలి. మనం నివసించే దేశం ప్రపంచ ఫార్మా మార్కెట్లో అగ్రస్థానంలో ఉన్నప్పటికీ ప్రజల ఆరోగ్య భద్రతపై పూర్తి జాగ్రత్త లేకపోవడం తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నాం. ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం, ప్రతి సమాజం ఆరోగ్య భద్రతలో భాగస్వామిగా ఉండాలి. ప్రభుత్వ విధానాలు, కంపెనీ పరిమాణాలు, Audit రిపోర్ట్లు ఇవన్నీ ప్రజల అవగాహనతో నిర్లక్ష్యం చేయకుండా పనిచేయాలి. ఈ సమస్య కేవలం మందుల విషయంలోనే కాకుండా ప్రతి విషయాన్ని బాధ్యతగా తీసుకోవాలి. ప్రతి డోస్, ప్రతి డ్రగ్ తయారీ ప్రక్రియ భవిష్యత్తులో ఎన్నో ప్రాణాలను కాపాడాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. మీ దివ్య, Ravi reports.